అందరికీ నమస్తే అండి. ఈరోజు సముద్ర తీరంలో ఒక గ్రామానికి వెళుతున్నామండి. ఈ ఊరు ప్రత్యేకత ఏమిటంటే పశ్చిమ గోదావరి జిల్లాలో శివారు గ్రామం అది. అంతేకాదు, రెండు వైపులా ఉప్పుటేరు, యనమదుర్రు డ్రైన్లు నీరు ప్రవహిస్తూ ఉంటుండగా మరో వైపు పూర్తి స్థాయిలో రొయ్య చేపల చెరువులు ఉంటాయండి. అంటే ఇంకా అక్కడ ఇతర పంటలు ఏమీ మనకు కనిపించవు. పూర్తిగా ఆక్వా మత్స్య సంపదతో కూడిన వాతావరణంలోనే ఉంటుంది. ఆ గ్రామం పేరు pathapadu అండి. ఇది మొగల్తూరు మండలంలో ఉంది. ఈ pathapadu గ్రామం చాలామందికి తెలుసు. ఎందుకంటే రాష్ట్రంలోనే ఎండు చేపల మార్కెట్టు ఇక్కడే జరిగేది. అది ఒకప్పటి మాట. ఇప్పుడు బాగా మార్కెట్ తగ్గిపోయి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు ఈ గ్రామం చూడటానికి మనం భీమవరం మండలం నాగిడిపాలెం నుంచి మన ప్రయాణం మొదలైంది. రెండు వందల పదిహేను జాతీయ రహదారిలో నాగిడిపాలెం నుంచి ఈ గ్రామం మనం వెళ్ళడానికి కుడివైపుకి తిరగాలి జాతీయ రహదారి నుంచి. అక్కడికి మూడు కిలోమీటర్ల దూరంలో మనకు pathapadu కనిపిస్తుంది. ఈ దారి పొడవునా మనకు రెండు వైపులా ఆక్వా సంపదే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ చూడండి, ఇది ఈ గ్రామానికి జాతీయ రహదారి నుంచి వెళ్ళే ఆర్టీసీ పాసెంజర్లన్నీ ఈ చిన్న రోడ్లోనే pathapadu మీదుగా కాళీపట్నం వెళ్ళి మళ్ళీ జాతీయ రహదారిలో కలుస్తాయండి. ఇలా రవాణా సౌకర్యాలు పెరగడంతో తమకు ఉపాధి తగ్గిపోయిందని చాలా విచిత్రంగా చెబుతారు pathapadu గ్రామస్తులు. కానీ అది నిజమే. దాని వెనక అన్ని సమాచారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం pathapadu గ్రామానికి వెళుతున్నాం. రెండు వైపులా చూడండి చేపల చెరువులు, డ్రైను. pathapadu పరిసర ప్రాంతాల్లో రొయ్యలతో పాటు అండి గొరకలు కానీ, పీతల సాగు, ఇలా కొద్దిగా అరుదైన పండుగొప్ప, ఇటువంటి చేపలు ఇక్కడ చెరువుల్లో బాగా పెరుగుతాయి. శివారు ప్రాంతం కావటం వల్ల ఉప్పు నీటి శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇది మత్స్య సంపద గ్రామం. అందరూ మత్స్య సంపద మీదే జీవనం సాగిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం దాటుతున్న గ్రామం పేరు కంత.
కంతకాడ అని అంటారు. అందులో హ్యామ్లెట్ ఇది. ఇది కూడా మత్స్యకార గ్రామమే. ఇతర కులాలు కొన్ని ఉంటాయండి. చూడండి, ఇప్పుడు మనం pathapadu గ్రామానికి సమీపంలోనే వచ్చేసాం. ఈ కుడివైపున మీకు ఉప్పుటేరు ఇప్పుడు దగ్గర గంట వస్తుంది చూడండి. గ్రామానికి వచ్చేసామండి. ఇదే pathapadu గ్రామం. ఈ ఊరు చాలా చిన్న సెంటర్ ఉంటుంది. ఈ సెంటర్లోనే వినాయకుడి గుడి ఉంది. ఇది ప్రధాన సెంటరు. ఈ వినాయకుడి గుడికి ఎదురుగా ఉప్పుటేరు రోడ్డు ఉంటుందండి. ఈ సెంటర్లో ఒక రెస్టారెంటు, అంటే ఆ ఊరు వరకు రెస్టారెంటు, మనకి కాకా హోటల్. ఇక్కడ పెసరట్టు బాగుందని ఆర్డర్ ఇచ్చాను చూడండి. కేవలం ఇరవై రూపాయలు మాత్రమే. చాలా బాగుంది, దీన్ని తిన్నానండి. ఈయన పేరు శ్రీనివాసరావు, మత్స్యకారుడే ఈయన. ఒకప్పుడు చేపల వేట చేసేవాడు. తర్వాత చిన్న హోటల్ పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడండి. ఈ ఊరి పరిస్థితుల మీద ఆయన కొన్ని విశేషాలు చెప్పారు. ఈ పెసరట్టు తిన్న తరువాత ఆయన చెప్పేది ఎంతో విందామండి. ఏ ఏ స్కూల్ అమ్మా నువ్వు? ఎక్కడైనా ఈ ఊరేనా? ఎన్నో తరగతి చదువుతున్నావా? క్లాసులే బాగా జరుగుతున్నాయా?
నా పేరు రామాని శ్రీనివాసరావు అండి, pathapadu. ఈ మన కాలుష్యం ఎలా అంటే ఈ మన యలమందూరు డ్రైన్ వల్ల కొంచెం ఎఫెక్ట్ ఎక్కువగా ఉందండి మాకు. ఎందుకంటే మత్స్య సంపద పోయింది, యాసిడ్ నీళ్ళు, ఆ యాసిడ్ నీటి వల్ల మా మత్స్య సంపద అంతా పోయింది, మా జీవనాధారం లేదండి. ఇప్పుడు ఎలా ఉందంటే మారుమూల గ్రామం అయిపోయిందండి. ఇంతకుముందు ఇలాగా బ బస్సు వెళ్ళి ఇప్పుడు వెళ్తున్నాయి కానండి, అయితే అప్పటికి ఇప్పటికి మార్పు ఎలా వచ్చిందంటే ఇక్కడి నుంచి దిగి స్టాప్ కానీ ఎక్కి స్టాప్ కానీ లేదు. ఇంతకుముందు గొల్లపాలెం, చిన్న గొల్లపాలెం కృష్ణా జిల్లా నుంచి ఉప్పుటేరు మీదుగా మాకు ఇది ఉండేదండి పడవ. ఆ పడవ ఇప్పుడు ఈ బ్రిడ్జిలు ఎక్కువైపోయిన తర్వాత అదే ఈ లోసర్ బ్రిడ్జి, లక్ష్మీపురం బ్రిడ్జి, ఇలా కాళీపట్నం బ్రిడ్జి, ఆ బ్రిడ్జిలు అయిన తర్వాత మనకి ఏమీ కూడా జనం ఇటు లేదు. మోక్ష ఉడుపులాగా మా మారుమూల అయిపోయినట్టు అయిపోయిందండి ఊరు. ఈ ఊరికి అసలు ఇంకో దానికి లేదు. హైవే వెళ్ళిపోయింది కదండి అటు. ఈ నాగిడిపాలెం, దారితిప్ప, ఇలా కాళీపట్నం స్టడీలోంచే వెళ్తుంది తప్ప కానీ మా ఇక్కడ ఇది లేదు. అయితే మాకు మళ్ళీ మా మార్గం పెరగాలంటే ఇక్కడ ఉప్పుటేరు మీదుగా మాకు గొల్లపాల కృష్ణా జిల్లాకి మాకు ఏమైనా చిన్న బ్రిడ్జి ఏమైనా ఏర్పాటు చేస్తే ఏమన్నా ఇప్పుడు ఏమైనా లైన్లోకి వస్తుందేమో pathapadu అనుకుంటున్నాం మేము. అయితే అప్పటికి ఇప్పటికి అసలు ఎటువంటి మార్పులు అంటే మార్పు అంటే వచ్చింది కానీ pathapadu ఎప్పుడు కూడా మారుమూల గ్రామంలోనే ఉండిపోయిందండి చెప్పేది అది.
ఇప్పుడు ఈ కాఫీ హోటల్ నుంచి వినాయకుడి విగ్రహం మీదుగా ఉన్న ఈ సీసీ రోడ్లో మనం pathapadu ఊరు చూద్దామండి. ఈ pathapadu గ్రామ జనాభా కేవలం ఇరవై ఐదు వందలండి. ఒకటి రెండు ఇళ్ళు మినహాయిస్తే అంతా ఒకే సామాజిక వర్గం, మత్స్యకార కుటుంబాలన్నీ. ఇతర కులాలు ఒక మూడు నాలుగు ఇళ్ళు ఉంటాయని చెప్పారు. రెండు వేల ఐదు వందల జనాభా అయినా ఈ ఊర్లో హై స్కూల్ ఉంది, ప్రైమరీ స్కూల్ ఉంది, ఒక మూడు ముగ్గురు గ్రామ దేవతల గుళ్ళు, వినాయకుడు, రామాలయం ఇలా ఉన్నాయండి. ఒకప్పుడు ఈ ఊరంతా తాటేకిళ్ళతో ఉండేది, శివారు ప్రాంతం కావటం వల్ల. తర్వాత మారిన పరిస్థితులు, ఈ ఊరికి రక్షిత మంచినీటి ట్యాంక్ కూడా వచ్చింది. ఊరంతా మారిందిలేండి, దీని గురించి చెప్దాం. ఈ వాటర్ ట్యాంక్ పక్కనే గ్రామదేవత చాలా చాలా బాగా ఉత్సవాలు నిర్వహిస్తారు వీళ్ళు. గ్రామదేవత చూడండి. ఈ గ్రామదేవత గద్దె ఇది. గ్రామదేవత పేరు సత్యమ్మ తల్లి అమ్మవారండి. ఈ గ్రామంలో గుళ్ళకి గ్రామదేవతలకి చాలా ప్రాధాన్యత ఇస్తూ చాలా ఉత్సవాలు కానీ ఈ నిష్ఠతో నిర్వహిస్తారండి. తాళం వేసి ఉంది లోపల చూడండి, సత్యమ్మ తల్లి అమ్మవారి రూపం. ఇక్కడి నుంచి మళ్ళీ ఊరు చూస్తాకి బయలుదేరదామండి. ఈ రోడ్డు ఇలా మరో మూడు కిలోమీటర్లు వెళ్తే కాళీపట్నం వస్తుంది. ఇదంతా సముద్రానికి కేవలం రెండు మూడు రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఈ గ్రామం. తుఫాన్లు వచ్చినప్పుడు ఈ గ్రామంలో హెచ్చరికలు జరుగుతాయి. ఊరు చూసారా, ఉప్పు నీరు అయినా కానీ కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, ఏవో కొంత అలా మెట్ట మెట్ట ప్రాంతం, చిన్న విలేజ్ కానీ చాలా పేరున్న విలేజ్. ఇక్కడ చూడండి, దూరంగా కనిపించే చెరువులు ఏదో పెద్ద పెద్ద సముద్రాన్ని గుర్తు చేసేలా ఉంటాయండి ఇక్కడ చెరువులు.
చూసారా, కుడి ఎడమ వైపున కనిపించేంత దూరం చుట్టూ చెరువులే, అంతా మత్స్య సంపద. చూసారా, నీలం రంగులో ఆకాశం, ఆకాశం భూమి కలిసిపోయినట్టు ఉంటుంది చూసారా. ఇక్కడ కూడా అలాగే కనిపిస్తుంది. pathapadu అంటేనే మత్స్య సంపద గ్రామం. ఈ చుట్టుపక్కలంతా ఒకప్పుడు ఇవన్నీ ఉప్పునీటి కయ్యలు. గత రెండు దశాబ్దాల్లో ఊరు చాలా మారిపోయిందండి. మళ్ళీ మనం వెనక్కి వస్తున్నాము. అందుకే ఇక్కడ చూడండి ఊరు ఎంత ఆహ్లాదంగా ఉందో. ఆ కనిపించే గుంపు ఊరు. ఈ పక్కన చూసారా చక్కటి వాతావరణం, ఆక్వా చెరువులు. ఇక్కడంతా ప్రకృతి సహజమైన శబ్దాలతో ఈ వాతావరణం చూడండి. ఇక్కడి నుంచి మనం గ్రామానికి దక్షిణ వైపు ఉన్న ఈ కంకర రోడ్డు అంతా వెళితే ఈ ఎడం వైపున అంతా ఆక్వా చెరువులే. ఇవన్నీ ఉప్పు నీటి కాయలు. ఇందులో ఇటు నాటు సరుకు అంటే ముఖ్యంగా ఇటు గొరకలు కానీ, ఇటు పండుగప్ప చేపలు కానీ, పీతలు కానీ సాగు అయ్యే ప్రాంతం ఇదేనండి. ఈ పుంత రోడ్లో మీకు కొంత పచ్చగానే కనిపిస్తుంది, ఇల్లు పక్కన ఉంటాయి. ఇదిగో ఇదంతా అలా చివరి వరకు ఉప్పుటేరు వరకు వెళితే ఈ ప్రాంతం అంతా మీకు నాటు సరుకు, నాటు చేపలు సాగు జరుగుతాయి. చూడండి, ఎంత దూరం వెళ్ళినా అలాగే కనిపిస్తాయి. అన్ని చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఉప్పు నీటి కయ్యలు. కాబట్టి ఉప్పుతో ఉప్పు నీటితో పండే చేపలన్నీ ఇక్కడ పండుతాయి. ఇక్కడ ఒక కొంగ వేటాడుతుంది చూడండి.
తిరిగి మళ్ళీ మనం దక్షిణ వైపు రహదారిలోనే ఇటు ఉప్పుటేరు వైపు వెళుతున్నాము. చూడండి ఈ వాతావరణం అంతా. ఈ పక్కన గ్రామ సచివాలయం ఉందండి, ఇక్కడే పంచాయతీ. సర్పంచ్ గారు ఇక్కడే ఉన్నారంటే ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సర్పంచ్ గారి పేరు ఉమా మహేశ్వరరావు అండి.
గతంలో నుంచి పోలిస్తే ఈ pathapadu పంచాయతీలో గ్రామం బాగా డెవలప్ అయింది. కానీ ఈరోజు ఈ గ్రామంలో ఉన్న జనాభా ఎక్కువ ఉపాధి కోసం వలస వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి గ్రామంలోనే ఏదో ఒక ఆధారం కావాలి. వాళ్ళకి గ్రామంలో నివసించి గ్రామంలోనే జీవనోపాధి చూపించాలి. ఇంకో విషయం ఏంటంటే ఎడ్యుకేషన్గా కూడా డెవలప్ అయింది, రోడ్స్ వచ్చాయి, అన్ని వసతులు కల్పించినా కూడా ఈరోజు ఉపాధి లేని ఒక కారణం వల్ల గ్రామంలో ఉన్న ప్రజలు వలస వెళ్ళి జీవనోపాధి పొందవలసి వస్తుంది. వీళ్ళకి కనీసం ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాంటిది ఏదైనా ఇక్కడ నిర్మిస్తే ఈ గ్రామంలో ఉండి ఈ గ్రామంలో సౌకర్యాలు ఉపయోగించుకుంటూ ఇప్పుడున్న ఈ విద్య, వైద్యం కానీ ప్రతిదీ కూడా కొంచెం అభివృద్ధిలోకి వచ్చింది. అవి ఉపయోగ స్థానికంగా ఉపయోగించుకుండి మంచి భవిష్యత్తుని ఇక్కడే సంపాదించుకుని గ్రామం డెవలప్ అవడానికి ఒక మార్గం ఏర్పడుతుందని మేము కోరుకుంటున్నాం.
విన్నారు కదండి, గ్రామ సర్పంచ్ గారు ఊరు మారిన తీరు, ఊరు అభివృద్ధి గురించి చెప్పారు. నిజంగానే ఈ ఊరు ఒక పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు వెనక్కి వెళితే అసలు రహదారే సౌకర్యమే లేదు. అప్పట్లో ఏదో చిన్న కంకర రోడ్డు ఉండేది. నర్సాపురం నుంచి పాతపాడుకి బస్సులు వచ్చేవండి. అయితే పూర్తిగా మత్స్య సంపద, రహదారి సౌకర్యం లేదు, మంచినీళ్ళు ఉండేవి కావు. అందరూ మత్స్య సంపద మీద బతికేవారు. అయితే అప్పట్లో ఈ మత్స్య సంపద కోసం దూర ప్రాంతాల వారందరూ ఇక్కడికే వచ్చేవారు. దీంతో ఈ ఊరు ఒక బ్రాండు. భీమవరం నుంచి కానీ అటు బందర్ నుంచి కానీ లక్ష్మీపురం లాకు ద్వారా, మొగల్తూరు నుంచి పడవల రూపంలో లాంచీల ద్వారా వచ్చేవారు రహదారి లేకపోవటం వల్ల. అప్పట్లో ఈ ఊరు అలా చివరి ప్రాంతంలో రవాణా అంతా జల రవాణా సాగేది. అయితే జల రవాణా తగ్గిపోయాక, అంటే రహదారులు పెరగడంతో జవ జల రవాణా తగ్గిపోయిందండి. అక్కడ ఎన్నో మార్పులు వచ్చింది, ఊర్లో అనేక అభివృద్ధి జరిగింది. మరోవైపు కొన్ని సమస్యలు ఉత్పన్నమయ్యాయి అన్నమాట.
ఇక్కడ చూడండి, గ్రామదేవత ఉంది, నుయ్యి చక్కగా బావి ఉంది. ఇక్కడ చూసారా, పూర్వకాలం నాటి పొయ్యిలు ఇంకా కనిపిస్తున్నాయి. అంటే పూజల్లో అమ్మవారికి నైవేద్యం కోసం ఇక్కడ వంటలు వండుతారనమాట అండి. అమ్మవారి ఆలయానికి తలుపులు వేశారు. ఇక్కడ కూడా గ్రామ దేవత ఉన్నారు రహదారి పక్కనే. ఇప్పుడు మనం మళ్ళీ pathapadu సెంటర్లోకి వచ్చామండి. ఒకసారి వినాయకుడి దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం. ఈ సెంటర్లో ఉన్న వినాయకుడి ఆలయం కాస్త ఎత్తుగా కట్టారు. వినాయకుడిని దర్శనం చేసుకుని అలా ఉప్పుటేరు తీరానికి వెళదామండి.
మరి అదే మరి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా, మూత చేస్తే మంచిది కదా అని ఉద్దేశం. పరివార. బలప్రమథనాయ నమః. దీపం
చూశారు కదా, గుడి ప్రక్క నుంచే, అంటే గుడికి పడమర వైపున కనిపించేదే ఉప్పుటేరండి. ఇక్కడ యనమదుర్రు ఉప్పుటేరు కలుస్తాయి. ఇక్కడ అంతా ఇక్కడి నుంచి అంతా పడవల ద్వారానే మత్స్య సంపదకు వేటకు వెళతారు. ఇప్పటికే చాలా గ్రామాలకి చిన్న చిన్న పడవలు వాడుతూ ఉంటారండి, మరబోట్లు కానీ నాటు పడవలు కానీ. ఎక్కువగా నాటు పడవలే వాడతారు. సుమారు మూడు రెండు మూడు కిలోమీటర్ల దూరం వరకు మత్స్య సంపదకి వీళ్ళు నాటు పడవలే వాడతారండి. ఇగో చూసారు ఈ రేవులో, pathapadu రేవులో ఎన్ని నాటు పడవలు ఉన్నాయో. ఉదయాన్నే చేపలు గట్టుకు తీసుకొచ్చి ఇక్కడే విక్రయిస్తారు, వ్యాపారులు పట్టుకుపోతూ ఉంటారంట. ఇక్కడ కొంతమంది పెద్దలు ఉన్నారు, పలకరిద్దాము. ఈ లోపల మీరు ఇక్కడ ఉన్న తీర ప్రాంత వాతావరణాన్ని చూడండి ఒకసారి.
ఐదు వందలకి మూడు వందలు వేసుకున్నారా?
మూడు వందలు వంద ఐదు వందలకి యాభై.
ఇప్పుడు ఇప్పుడు జరిగిందే.
చూసారా
కదండి.
వాళ్ళ డబ్బులు ఈ డబ్బులు కలిపేయండి రా, వాళ్ళ డబ్బులు.
దూరంగా కొంగలు ఎన్ని వాలి ఉన్నాయో చూసారా.
ఎవరి ఆ డబ్బులు చెప్తే ఈయన రెండో రోజు
ఇక్కడ చేపలని తింటూ కొంగలు చాలా పెద్ద ఎత్తున వందలాది కొంగలు ఉన్నాయి చూడండి.
ఇవి పడవలు వేసుకుని వెళ్ళినా అసలు కదలటం లేదు చూడండి విచిత్రంగా. ఇక్కడ స్థానికులు కూడా వీటిని ఏమీ చేయరు, రోజు ఇలాగే వాళ్తాయంట చూడండి. వందలాది కొంగలు హాయిగా మత్స్య చిన్న చిన్న చేపలను వేటాడి అక్కడే కాలక్షేపం చేస్తున్నాయి. ఈ ఈ అవతల గొట్టు అదంతా ఉప్పుటీరు గొట్టే అండి. ఇంకా అక్కడికి సమీపంలో ఎదరికి వెళితే సముద్రం కనిపిస్తుంది, ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో. ఆ దూరం కనిపించేది లోసరి గ్రామం. చూడండి కొంగలు ఎన్ని ఉన్నాయో, దూరంగా కనిపించండి కొంగలే. ఈ రేవులో బురద ఎక్కువ ఉంది, జాగ్రత్తనని స్థానికులు హెచ్చరిస్తున్నారు. చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సి వచ్చింది చూడండి. ఇక్కడ పెద్ద ఆయనతో మాట్లాడదాం.
పూర్వం ఎలా ఉండి చెప్పండి.
పూర్వం బాగోలేదండి,
అంటే ఏమేమి ఉండి కాదు సౌకర్యాలు ఏంటి?
సౌకర్యాలు లేవు, ఏవి ఉండి కదా, నీళ్ళ ట్యాంకులు గట్రా ఏమి లేవు. ఇప్పుడు అన్నీ ఉన్నాయండి. రోడ్లు బాగానే ఉన్నాయండి. పూర్వం రోడ్లు గట్రా ఏమి లేవండి. వార్పు గిర్పు అంతా బాగానే ఉందండి. నా నావల మీద వెళ్ళేవాడండి
పూర్వం అంతా నావల మీదే ప్రయాణం. ఎక్కడ దాకా?
లక్ష్మీవారం వరకు,
అటు భీమవరం
భీమవరం వరకు నావలండి, లాంచీలు ఉండేయండి.
లాంచీలు ఉండి అప్పుడే
ఏమి లేదు. ఇప్పుడు ఏమి లేవండి.
మరో పెద్ద ఆయన ఇలాగ అంటున్నారు.
అప్పుడు అప్పుడు నావల మీద వెళ్ళేవాళ్ళమి, లాంచీల మీద వెళ్ళేవాళ్ళమి, బీహార్ వెళ్ళి అమ్ముకునేవాళ్ళమి. ఇంకా ఇక్కడ కొనుక్కుండి పల్లె దగ్గర అంతా కొనుక్కుండి మనం అక్కడ కట్టుకెళ్ళి అమ్ముకునేవాళ్ళు. గణపారం ఉండి భీమవరం, మరి సింగృక్షం, ఏరాసరం, కాకినాడ, బందర, మచిలీపట్నం ఇవన్నీ ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళండి ఇక్కడ.
అంతర్వేది
అంతర్వేది
కోరిక మొత్తం గోలు
నచ్చిదా?
లాంచీల మీద వచ్చేది, పడవల మీద వచ్చేదండి.
ఎక్కడి నుంచి కొనుక్కుని వెళ్ళేవారు జనం.
ఇక్కడ నుంచి కొను ఇక్కడ పట్టుకొచ్చి అమ్మేవాళ్ళు కొంతమంది, కొనుక్కెళ్ళేవాళ్ళు కొంతమంది, అటు ఇటు.
వ్యాపారం వ్యాపారస్తులు అటు ఇటు
ఇప్పుడు పరిస్థితి అదేమి లేదండి.
ఇప్పుడు పరిస్థితి ఏం లేదండి,
సంత లేదు, సంత అయిపోయింది.
తగ్గిపోయింది.
ఏమి లేవు, రెండు దుకాణాలు నడతాయి.
pathapadu పరిస్థితి చూసారా ఎలా చెప్పారు అంటే, పూర్వం ఈ వాతావరణంలో సాంప్రదాయ పరిస్థితులు కొనసాగేవి. అందరూ చేపల వేటలు ఆడుకుని ఇక్కడి నుంచే విక్రయం చేసేవారు. ఆ రోజుల్లో వీరికి ఆదాయం చాలా బాగుండేది. ఇప్పుడు కాలం మారిపోవటం వల్ల రవాణా సౌకర్యం పెరిగాక ఈ ఉపాధి తగ్గిపోయింది అనేది గ్రామం ఆవేదన చెందుతుంది. అయితే ఇప్పటికీ ప్రధాన వనరు మాత్రం మత్స్య సంపదేనండి.
అదే అదే భయం కదా, వస్తుందనే భయం. అలా అలా ఉంటాయి. ఒకడు మంచి చేస్తాడు, ఒకడు చెడ్డ చేస్తాడు, ఒకడు మంచి అవుతుంది, ఒకడు చెడ్డ అవుతుంది. అవన్నీ ఇప్పుడు మనం చెప్తాం ఈ మాటలు, అందులో ఒకటి ఒక మాట.
కానీ నదులు, గోదావరి తీరాల్లో ఇలా పడవలు ఆగి ఉన్న వాతావరణం మాత్రం చాలా బాగుంటుందండి.
చేపలు ఏమన్నా పడ్డాయండి బాబాయ్?
ఇక్కడ ఒక ఆయన ఇప్పటి వరకు చేపలను వేటాడి తీసుకువచ్చారు.
రొయ్యలండి. ఒకసారి చీపెట్టండి.
ఎటువంటి చేపలు దొరికాయో చూస్తే చాలా చాలా చిన్నవి దొరికాయి. ఆయన ఏమంటున్నారో విందాం చూడండి.
ఊరినేనండి అదే అదే.
డ్రైనేజీ
ఏండి
డ్రైనేజీలో పడేసేటువంటి చెత్త ఇగో ఇలా పడిపోతుంది. చెత్త ఇలాగ ఇక ఇలా ఏరుకోవాల్సి వస్తుంది.
<laughs> ఏమన్నా రొయ్యలు పడ్డాయండి?
ఏం లేవు ఈ చెత్తలోనే ఏం కనప
ఉంటే చిన్న చిన్నవి ఎత్తుక్కోవాలండి అంతే. ఈ యనమదూరు చెత్త ఎక్కువైపోయింది.
డ్రైనేజీ కర్రలే చెత్త చెత్త మొత్తం. అంటే ఇంతకు ముందు అయితే చెత్త తెలిసి కనపడలేదు. చెత్త బాగా ఎక్కువగా ఉందండి అక్కడ. మొత్తం ఏరేసి అనమాట, చెత్త కనపడట్లేదు. చెత్త అంతా కవరు
దోసులతో సార్
ఇలా చెత్త.
ఇంత చెత్త అనమాట.
బీవర్ కాలేజీ ఎలందూరు డ్రైనేజ్
అయ్యి ఇంకేం బతుకుతాయి చేపలు?
అందులో ఈ చెత్తలో ఏరుకోవటం.
<laughs> Okay, thank you.
చూసారా, చాలా చిన్న చేపలు దొరికాయి. నిజంగా ఇదో దారుణంలేండి, మారిపోయిన కాలుష్యం పెరగటం వల్ల పరిస్థితులు. ఇక్కడ చూడండి కొంగలు ఎలా ఉన్నాయో. ఇందాక చెప్పినట్టు ఈ ప్రాంతం అంతా కొంగలే. అక్కడ చూడండి వలలు వేస్తున్నారు చేపల కోసం దూరంగా.
దేనికి వాడతారండి? ఆహా. స్ట్రాంగ్గా ఉంటాయా? స్ట్రాంగ్గా ఉంటుంది. ఐదేళ్ళు. ఏ ఏమంటారండి ఇది? కిక్కిసా.
సముద్ర తీరంతో పాటు ఇలా డ్రైన్లు గట్టు వెంబడి ఈ కిక్కిస ఉంటుందండి.
అయితే మన ఈ తీర ప్రాంతం వాళ్ళందరూ దళ్ళి ఇడ్లీ ఎక్కువ కడతారు.
కొల్లేరులో కూడా కిక్కిస ఉంది. వీటిని ఇలా కొట్టి ఇంటి నిర్మాణానికి వాడతారు ఈ తీర ప్రాంత ప్రజలు. చేపల వేట ఎలా ఉంటుందో చూద్దామని ఇలా సన్నటి ఇరుకు దారిలో ఆ వలలు వేసేవారిని చూద్దామని వెళ్ళామండి. ఇదో సరదా, చూడండి మీరు కూడా. చూశారు కదండి ఇంతవరకు. ఈ రేవులో ఒక నాటు పడవలో చేపలు వస్తున్నాయండి. ఎటువంటి చేపలు దొరికాయో ఒకసారి చూపించమని అడిగితే వారు నా కోసమే ఆ ఒడ్డుకి వచ్చి చేపలు చూపెడతారు చూడండి. వీళ్ళేదో వ్యక్తిగతంగా కుటుంబ అవసరాల కోసం చేపలు వేటాడుతున్నట్టు అనిపించింది. ఏయో కొన్ని రకాలు చిన్న చిన్న పరిగెలు చేపలు, ఒక చిన్న సైజు కొరమేలు దొరికాయి చూడండి.
ఎన్ని ఉన్నాయి అది? ఇంకో రెండు మూడు పెట్టలు తీసే. ఆ రంగు చేప ఏంటండి? బండపర.
ఉదయాన్నే వస్తే ఎక్కువ నాటు చేపల్ని చూడవచ్చండి. ఇక్కడ చాలా పడవల్లో గట్టుకు వస్తాయంట ఉదయం ఏడు ఏడున్నర. అందుకే రేపు కూడా రావాలి, ఉదయాన్నే వచ్చి ఇక్కడ చూడాలి. ఇక్కడ చూడండి, పట్టుబడి పట్టిన నాటు సరుకు ఉంది.
చూస్తారా?
చూస్తాను. ఇవన్నీ ఇలా పడవలో పడ్డాయినండి. ఏ రైలు అండి ఇది? నల్లగా ఉంది అంటే ఇదివరకు టైగర్ అని ఊరు అయ్యాయి.
ఇయ్యే టైగర్.
టైగర్ రొయ్య అండి. ఇప్పుడు అంటే మనకి తీర ప్రాంతంలో టైగర్ న్యాచురల్ ఇది.
న్యాచురల్ న్యాచురల్.
పెద్ద ఒకసారి తిన్నా
ఎవరండి మీది?
దేవరాండి.
ఇప్పుడు మీరు చూసిన ఈ నల్ల రొయ్యలు టైగర్ రొయ్యలు అంటారండి. అంటే సుమారు ఇరవై ఏళ్ళు వెనక్కి వెళితే మన ఇండియా నుంచి ఎక్కువ జపాను ఈ నల్ల రొయ్యలు వెళ్ళేవి, టైగర్ రొయ్యలు అంటారు.
సాగర్ గారి చెట్టు రండి, ప్రెసిడెంట్ గారి చెట్టు గారి రోడ్డు మీద రోడ్డు అండి.
ఈ రొయ్యలు చాలా బాగుండేవండి. ఇప్పుడు తగ్గిపోయినాయి. చాలా రుచిగా కూడా ఉంటాయి ఈ నాటు రొయ్యలు. టైగర్ రొయ్య అంటే చాలా సూపర్ అనమాట అండి. ఇప్పుడు తగ్గాయి, కానీ బజార్లో దొరుకుతాయి. ఒకసారి సర్పంచ్ గారు ఉమామహేశ్వరరావు గారి ఇంటిపై నుంచి pathapadu చూస్తే ఏరియాల వ్యూ ఎలా కనిపిస్తుందండి. ఊర్లో మెయిన్ రోడ్ అది. ఈ ఎడమవైపున చూసారా కొబ్బరి చెట్లు, ఆ వెనకాలే ఆక్వా చెరువులు. ఊరంతా కొబ్బరి చెట్లు అలాగే ఉన్నాయి, అన్ని చెట్లు. గతంతో పోలిస్తే ఇక్కడ భవనాలు కూడా పెరిగాయండి. ఇప్పుడు ఈ కనిపించే ప్రాంతం వెనుక ఉప్పుటేరు, ఆ వెనకాల సముద్రం ఉంటుంది. ఇదండి సముద్ర తీరంలో pathapadu అందమైన ఊరు గురించి. ఇప్పుడు మళ్ళీ మనం వినాయకుడి గుడి సెంటర్కి వచ్చాం. ఇక్కడి నుంచి తిరిగి బయలుదేరదామండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. ఇది పార్ట్ టూ కూడా ఉందండి, ఎందుకంటే ఈ ఊరు ఎండి చేపల మార్కెట్ మంగళవారం ఉంటుంది కాబట్టి మరో వీడియోతో కలుద్దాం. నమస్తే.